మరణించినా ఆయన చూపు మాత్రం సజీవంగానే ఈ లోకాన్ని చూస్తూనే ఉన్నాయి. సింగరేణి మాజీ కార్మికుడు కొయ్యల ఎల్లయ్య నేత్రదానం చేసి ఆదర్శంగా నిలిచారు. గోదావరి ఖని హనుమాన్ నగర్ కు చెందిన 85 సంవత్సరాల కొయ్యల ఎల్లయ్య అనే సింగరేణి మాజీ కార్మికుడు అనారోగ్యంతో ఆదివారం మృతి చెందాడు. సింగరేణి సంస్థలో కోల్ ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్న ఎల్లయ్య కుమారుడు మల్లేష్ సమాజ హితం కోసం దుఃఖంలో కూడా తన తండ్రి నేత్రాలను దానం చేయడానికి కుటుంబ సభ్యులను ఒప్పించారు. సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎల్లయ్య నేత్రాలను LV Prasad eye bank technician Rajendra Prasad సేకరించి హైదరాబాద్ కు తరలించారు. అకాల మరణం పొందిన నేత్రదాత ఎల్లయ్యకు సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షుడు టి శ్రావణ్ కుమార్, కార్యదర్శి లింగమూర్తి, గోదావరి ఖని సదాశయ ఫౌండేషన్ అధ్యక్ష కార్యదర్శి అన్నపూర్ణ, బోళ్ల చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షులు రాజమౌళి, ప్రతినిధులు నూక రమేష్, చంద్రమౌళి, కెఎస్ వాసు, రాములు, కవిత, శశికళ, శారద, జ్యోతి, భీష్మాచారి, కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శి సానా రామకృష్ణారెడ్డి, శంకర్ తదితరులు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. మరో ఇద్దరు అంధులకు చూపును ప్రసాదించడానికి తండ్రి నేత్రాలను దానం చేయడానికి ముందుకు వచ్చిన కొడుకులు, కోడళ్లు మల్లేష్, స్వప్న, రమేష్, కృష్ణవేణి, కూతురు అల్లుడు సుభద్ర, రామచందర్, మనుమలు, మనుమరాళ్లు తరుణ్, కృష్ణ, హర్షవర్ధన్, శివకుమార్, శివాని కృష్ణ, బిందుశ్రీ, తేజను సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు అభినందించారు.